రాజు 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 షకీల్ భాయ్ అన్ని విషయాలు వివరిస్తారు. నేను ఒకటే నిమిషంలో ఈ గ్రామానికి, ఏరాజపల్లి గ్రామానికి ఏమేమి సమస్యలు ఒక నిమిషంలో వివరించాను.
గుర్తు కోటేద్దాం. మన పెన్షన్లని కాపాడదాం, రైతు బంధుని కాపాడదాం, కళ్యాణ లక్ష్మిని కాపాడదాం, రైతు బీమాని కాపాడదాం, సన్న బియ్యాన్ని కాపాడదాం, ఉచిత విద్యుత్ని కాపాడదాం, సాగు నీరుని కాపాడదాం. జై తెలంగాణ, జై తెలంగాణ. చేతులు లేపకపోతే సుధ
ఒకసారి మా అన్నదమ్ములందరూ నాకు చెప్పాలి, రైతు బంధు ఇచ్చింది ఎవరు? రైతు బంధు ఇచ్చింది ఎవరు? కళ్యాణ లక్ష్మి ఇచ్చింది ఎవరు? పెన్షన్లు ఇచ్చింది ఎవరు? కేసీఆర్ కిట్ ఇచ్చింది ఎవరు? ఫ్రీ రియంబర్స్మెంట్ ఇచ్చింది ఎవరు? ఓవర్సీస్ స్కాలర్షిప్ ఇచ్చింది ఎవరు? షేర్ కోన్ హై? షేర్ కోన్ హై? షేర్ కోన్ హై? జై తెలంగాణ, జై తెలంగాణ. అందరికీ నమస్కారం.
మన పెన్షన్.
రూపాయలు ఇంటికి వస్తుందో మీరందరు రంది పడ్డారు. మరి భూమి లేని వాళ్ళకు మాకేడొస్తుంది, భూమి వాళ్ళకే ఇస్తురని మీరు బెంగ పెట్టుకున్నారు. ఈ రేషన్ కార్డు మంచి కాగానే ప్రతి ఒక్కరికి, రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఐదు లక్షల రూపాయలు బీమా చేసుకుంటాం. దేవుడు ఏదన్నా ఘోరం మన ఇంట్లో జరిగితే ఎట్లా అయితే రైతు కుటుంబాలకు ఆసరా అవుతుందో ఇవాళ మనకు కూడా అది వచ్చేటటువంటి పరిస్థితిని క్రియేట్ చేస్తా ఉన్నాం. ఇంకొక విషయం మా అక్క చెల్లెలకు తెలవాలే, ప్రైవేట్ హాస్పిటల్కి పోతే లక్షల లక్షలు ఖర్చు అవుతుందని కేసీఆర్ గారు ఆలోచన చేసిండ్రు. చేసి ఇప్పుడు రెండు లక్షలు ఏదైతే ఆరోగ్యశ్రీ ఉందో దాన్ని పదిహేను లక్షల వరకు కూడా పెంచుతా ఉన్నాం. ప్రైవేట్ హాస్పిటల్కి పోతే పదిహేను లక్షల రూపాయల వరకు కూడా మనకు ఉచితంగా వైద్యం చేపించేటటువంటి ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఇప్పటికే పెళ్లిళ్ళు అయితే డబ్బులు వస్తా ఉన్నాయి, ఇప్పటికే ముసలి వాళ్ళకు పెన్షన్ వస్తా ఉన్నది, వితంతువులకు పెన్షన్ వస్తా ఉన్నది, ఒంటరి మహిళలకు పెన్షన్ వస్తున్నది, బోధకాలు ఉన్న వాళ్ళకి పెన్షన్ వస్తున్నది, అట్లనే ఈ కిడ్నీ లివర్ బాగలేని వాళ్ళకి పెన్షన్ వస్తున్నది. ఇక ముందు ఎవరెవరికైతే పెన్షన్ రాలేదో వాళ్ళందరికీ కూడా మూడు వేల రూపాయల పెన్షన్ రాబోతా ఉందని సంతోషంగా తెలియజేస్తూ, మరి మన బెల్లాల్ గ్రామంలో ఇందిరమ్మ కాలనీలో ఇండ్ల పట్టాలు చేయాలంటున్నారు. ఖచ్చితంగా మీరు షకీల్ అన్న కోటేష్ గెలిపియండి, దగ్గరుండి నేనే ఇండ్ల పట్టాలు చేపిస్తా అని మీ అందరికి కూడా వాగ్దానం చేస్తా ఉన్నాం.
ఒక పెద్ద ఫంక్షన్ హాల్ కావాలి కుల మతాలకు అతీతంగా అంటున్నారు. ఇది ఆల్రెడీ షకీల్ అన్న చెప్పిండు, తన ఎస్డిఎఫ్ లో కూడా పెట్టినారు. అది తొందరలోనే మంజూరు చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. సేవాలాల్ మరియు శివాలయ మందిరాలకు ప్రహరీ కూడా నిర్మాణం కావాలన్నారు. అది కూడా ఖచ్చితంగా చేపించిస్తామని మీకు ఈ సందర్భంగా వాగ్దానం చేస్తా ఉన్నాం. ఇంకొక గుర్తు ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, sugar factory, N S F sugar factory Errajupalli వాళ్ళకి ఏవైతే పెండింగ్ ఉన్నాయో చేతులు జోడించి కారు గుర్తు పైన ఓటేసి షకీల్ అన్న గారిని గెలిపించవలసిందిగా ప్రార్థన చేస్తా ఉన్నా. ఎందుకోసం అంటే కారు గుర్తు మీద మీరు ఇదివరకు ఓటేసిరు రెండు సార్లు, గెలిపించిరు షకీల్ అన్నని. అప్పటి నుండి చాలా మందికి పెన్షన్లు పెట్టుకున్నాం, చాలా మందికి పిల్లలకు పెళ్లిళ్ళు అయితే డబ్బులు ఇచ్చుకున్నాం, రైతులకు రైతు బంధు ఇచ్చుకున్నాం, మంచి మంచి స్కూళ్ళు కట్టి పిల్లల్ని చదివించుకుంటా ఉన్నాం. మూడోసారి షకీల్ అన్నకు మీరు గెలిపించిన వెంటనే ఇప్పుడు ఎవరెవరికైతే పెన్షన్లు వస్తలేవో వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇచ్చుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా బీడీ కార్మికులకు ఎవరికైతే పెన్షన్ వస్తలేదో వాళ్ళందరికీ ఇమీడియట్ గా పెన్షన్ ఇచ్చుకుంటాం. ఇక కొంతమంది ఉన్నారు బీడీలు చేయరాదు, మరి మా పరిస్థితి ఏంది, మాకు పెన్షన్ లేదని బాధపడుతున్నారు. వాళ్ళకేం చేస్తున్నామంటే వాళ్ళకేం చేస్తున్నామంటే రేషన్ కార్డులు మంచిగా ఇచ్చేసుకొని అందరికీ పెండింగ్ ఉన్నాయి, ఇచ్చిన వెంటనే ఆ ఇంటి ఆడబిడ్డ పేరు మీద ఏ ఇంట్లోనైతే ఏం పెన్షన్ వస్తలేదో ఆ ఇంటి ఆడబిడ్డ పేరు మీద మూడు వేల రూపాయలు నెలకు సౌభాగ్యలక్ష్మి అనే పేరుతోని పెన్షన్ ఇవ్వబోతా ఉన్నాం. మా అక్క చెల్లెళ్లకు ఇదివరకే రెండు వేలు పెన్షన్ వస్తున్న వాళ్ళని ఆ పెన్షన్ పెంచి దాన్ని ఐదు వేలు చేసుకోబోతా ఉన్నామని సంతోషంగా తెలియజేస్తా ఉన్నాను. అట్లానే రేషన్ కార్డులు మంచిగా కాగానే ఇప్పటిదాకా వస్తున్నటువంటి దొడ్డు బియ్యం తీసేసి అందరికీ సన్న బియ్యం వచ్చేటటువంటి ఏర్పాట్లు కూడా చేస్తా ఉన్నాం. మరి ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఎట్లా అయితే రైతు బీమాలో
అక్కా చెల్లెలకు, అన్నాదమ్ములకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక తెలంగాణ వందనాలు. అక్కా చెల్లెలారా, అన్నాదమ్ములారా, ఏదైతే మన గంగారెడ్డి అన్న చెప్పిండ్రో బెల్లాల్ ఏరాజ్పల్లి గ్రామంలో ప్రతి ఒక్క ఇంటికి మూడు లక్షల రూపాయలు నేను రేపటి నుంచే ఇల్లు కట్టుకోవడానికి శాంక్షన్ చేస్తా ఉన్నాము. ఏదైతే ఫ్యాక్టరీ రిజిస్ట్రేషన్ ఆగి ఉన్నాయో కవితక్క గారి ఆధ్వర్యంలో మాట్లాడి సీఎం గారు ఆల్రెడీ ఫైల్ సంతకం పెట్టడం జరిగింది. అది కూడా ఇమీడియట్ గా త్వరలో చేసుకుంటాం. అక్కా చెల్లెలారా, మీ అందరికీ ఒకటే మాట అడుగుతా ఉన్నా, మనము ఇంతమంది ఉన్నారు. సుదర్శన్ రెడ్డి గారు కాంగ్రెస్ నుంచి క్యాండిడేట్ ఉన్నాడు. అరవై సంవత్సరాలు చేయి గుర్తు కోటేసినాం. ఎన్ని పైసలు ఇచ్చిండ్రు? రెండు వందలు ఇచ్చిండ్రు పెన్షన్లు. కారు గుర్తు కోటేసినాక రెండు వేలు అయినాయి పెన్షన్లు. కారు గుర్తు రాకపోతే మన పెన్షన్లు బంద్ అవుతాయి, మన కరెంట్ బంద్ అవుతుంది, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ బంద్ అవుతుంది, అన్ని కూడా బంద్ అవుతాయి. దయచేసి మన తెలంగాణని కాపాడుకోవాలంటే మన గులాబీ పార్టీ రావాలా. అక్కా చెల్లెలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి సుదర్శన్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి ఇల్లు ఎక్కడున్నదో తెలుసా మీకు? ఎవరైనా చూసిండ్రా సుదర్శన్ రెడ్డి ఇల్లు? ఒక గ్లాస్ నీళ్ళు తాగిండ్రా పోయి? కరోనాలో ఏమైనా సాయం చేసిండా? ఆయన ఎక్కడ ఉంటాడో తెలియదు, ఆయన ఇల్లు తెలియదు, ఆయన మనకు అవసరమా ఈరోజు? దయచేసి అక్క చెల్లెలారా, ఏదైనా తప్పు చేస్తే మన పెన్షన్లు గాని సంక్షేమ పథకాలు గాని అన్ని బంద్ అవుతాయి. రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, కారు గుర్తు కోటేసి కేసీఆర్ గారిని భారీ మెజార్టీతో గెలిపియాలా. గుర్తు ఇప్పుడు గౌరవ అక్క.
మా అక్క చెల్లెలు క్షమించాలి, ఎనిమిదిన్నర నుంచి మీరు ఇక్కడ ఉన్నారట. అక్కడ కంపల్సరీ ప్రెస్ మీట్ పెట్టాల్సింది ఉండే నిజామాబాద్లో, అందుకే అక్కడ ఉన్న ముఖ్యంగా మా అక్క చెల్లెలు క్షమించాలని కోరుతా ఉన్నా. వంట చేసుకోలే కావచ్చు ఇంకా కదా, ఇప్పుడు ఇళ్ళకు పోయి చేసుకోవాలి అది, అందుకే ఏమనుకోవద్దు, క్షమించాలి. ముందుగా బెల్లాల్ మరియు ఏరాజిపల్లి గ్రామస్తులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. తెలంగాణ.